Hello my family, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? చాలా రోజులైంది నేను మీ ముందుకొచ్చి. పండగ బిజీ అండి, మరి ఇంకేంటో కాదు. అలా కొంచెం స్టిచ్చింగ్తోనూ, తర్వాత ఇల్లు క్లీనింగ్తోనూ, నెక్స్ట్ ఊరు వెళ్ళడంతోనూ, అక్కడ సిగ్నల్స్ లేకపోవడం, అలాగా నేను వీడియోస్ పెట్టలేకపోయాను అనమాట. ఈ డ్రెస్సెస్ అన్నీ కూడా నేను పండగ ముందు మా ఫ్రెండ్ కోసం స్టిచ్ చేసేసినవే. ఇవన్నీ నేను శారీతో స్టిచ్ చేశాను. అవి స్టిచ్చింగ్ వీడియో అయితే తీయలేకపోయాను, కానీ నేను ఎలా డిజైన్ చేశానో అనేది మీకు ఒకసారి చూపిద్దామని ఇంకా స్టార్ట్ చేసేసాను అనమాట. ఇది వచ్చి ఫస్ట్ సారీ నారాయణపేట్ కాటన్ అంటారు కదా, ఆ టైప్లోనే ఇది సిల్క్ మెటీరియల్. కలర్ కాంబినేషన్ అయితే చాలా బాగుంది, మంచి బ్రైట్ కలర్. మా ఫ్రెండ్ని ఆల్రెడీ మీరు వీడియోలో చూశారు షార్ట్స్లో ఇంతకు ముందు. తన కోసం అయితే స్టిచ్ చేయాలనుకున్నాను. ఇంకా దాన్ని అయితే చూపిస్తాను చూడండి, నేను ఎలా టర్న్ అవుట్ చేశానో సారీని అని చెప్పి. ఇదేమో నాకు పింట్రెస్ట్ ఇన్స్పైర్డ్ అనమాట.
నేను ఏదైనా సరే అందులోనే ఎక్కువగా చూస్ చేసుకుంటూ ఉంటాను. కలర్ కాంబినేషన్స్ అవ్వచ్చు, నెక్ ప్యాటర్న్స్ అవ్వచ్చు, స్లీవ్ డిజైన్స్ అవ్వచ్చు, ఏవైనా మనకి బెస్ట్ ఆప్షన్స్ అయితే అందులో దొరుకుతాయి. అందుకని మ్యాక్సిమం అందులోనే చూస్తూ ఉంటాను. నాకు మంచిగా సెట్ అవుతాయని కూడా అనిపిస్తుంది. మీకు ఎలాంటి డిజైన్స్ ఒకవేళ కావాలి అన్నా ఒక్కసారి ఆ యాప్లోకి వెళ్ళి చూసి వచ్చేయండి.
ఇది జస్ట్
సజెషన్ మాత్రమే, తర్వాత ఇంకా మీ ఇష్టం. నాకైతే మంచిగా యూజ్ అయ్యింది అని చెప్తున్నాను. ఎలా ఉంది ఇంతకీ నెక్ ప్యాటర్న్ బాగుంది కదా? అదంతా క్రాస్గా పెట్టడమే నాకు మంచిగా ఎలివేట్ అయ్యింది అని అనిపించింది. లేదు ఈవెన్గా పెట్టేసామనుకుంటే అది రొటీన్ అయిపోతుంది. ఇంకా స్లీవ్స్ అయితే షార్ట్ స్లీవ్సే అనమాట. తను ఎక్కువగా ఇలా మెగా స్లీవ్స్ అంటారు కదా, అవే ఎక్కువగా చూస్ చేసుకుంటుంది, అవి కంఫర్ట్ ఉంటాయని చెప్పి. ఇంకా నెక్స్ వచ్చి ఫ్రంట్ బ్యాక్ రౌండ్స్ నెక్కే అనమాట. ఇంకా కంప్లీట్గా ఫ్రాక్ అయితే ఇలా ఉంది. దీని లుక్ అయితే ఎలా ఉందో నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే లేటెస్ట్గా లట్కన్స్ నేను ఒక వీడియోలో చూసి ఇది డిజైన్ చేశాను అనమాట. ఒకవేళ ఇది ఎలా స్టిచ్ చేశానో మీకు ఎవరికైనా కావాలి వీడియో అనేసి అడిగి కామెంట్ చేస్తే నేనైతే అది మీకు వీడియో పెడతాను షార్ట్స్లో. ఇంకా నాకైతే ఇది క్యూట్గా అనిపించింది. ఇది డబల్ కలర్స్ అయితే ఇంకా బాగా కనిపిస్తుంది అనమాట. ఇంకా ఇది వచ్చి నెక్స్ట్ శారీ. ఈ శారీ చూస్తే నాకైతే బుర్ర పాడైపోయింది. ఎందుకు అలా అంటున్నాను అని అనుకున్నారా? ఈ శారీలో ఫోర్ టైప్ ఆఫ్ డిజైన్స్ వచ్చాయన్నమాట. ఈ ఒక్క శారీతోనే మనకి దుపట్టా, బ్లౌజ్ అండ్ లెహెంగా మొత్తం డిజైన్ చేయమని చెప్పింది. కానీ ఇవి వన్ పాయింట్ ఫైవ్ మీటర్ ఒక్క type design, one point five meter ఒక ఒక టైప్ డిజైన్ అయితే వచ్చాయి. అవి ఎలా ఎలా డిజైన్ చేయాలో నాకైతే కొంచెం అర్థం కాలేదు. ఇంకా ఫైనల్గా కొంచెం ఆలోచించి ఏదో అలా డిజైన్ చేశాను అనుకోండి.
నేనేమన్నా అంటే ఈ సారీ కొంచెం లైట్ కలర్లో ఉంది కదా, మంచి బ్రైట్ కలర్ దుపట్టా తీసుకొని మంచి లెహంగా అయితే క్రియేట్ చేద్దాం అనేసి చెప్పాను.
కానీ ఎందుకు వేస్ట్ అని చెప్పి నా దగ్గర చాలా దుప్పటాసే ఉన్నాయి, అలా అయితే వేసుకోవచ్చు, లేదు ఈ saree వేస్ట్ అయిపోతుంది అని చెప్పి నాకు దీంట్లోనే త్రీ పీస్ కూడా సెట్ చేసేయమంది. దీన్ని ఎలా సెట్ చేశానో ఒక్కసారి అయితే చూసేయండి. ఇంకా మూడు కూడా చాలా బాగా కుదిరాయి అనిపించాయి. ఇంకా ఫస్ట్ వచ్చి దుపట్టా అన్నమాట. చాలా నీట్గా అయితే వచ్చింది. అంటే ఎక్కువగా ఇలా సేమ్ కలర్స్తో త్రీ పీస్ అనేది ఈ మధ్యన చాలా ట్రెండ్లో ఉన్నాయి, అందుకని చెప్పి ఫైనల్గా ఓకే చేసేసి ఇంకా మరీ ప్లెయిన్గా ఉంచితే ఏం బాగుంటామని చెప్పి ఈ సిల్వర్ లేస్ అయితే నేను మీషోలో తీసుకున్నాను. దీని క్వాలిటీ చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అని అంటే దీని లింక్ కావాలి అన్న నాకు ఒకసారి కామెంట్ చేసేయండి, నేను దీని లింక్ అయితే మీకు పెడతాను. వన్ ఎయిటీ రూపీస్ అలా అయితే పడింది, చాలా బాగుందన్నమాట. ఇంకా ఇది వచ్చి పళ్ళు పార్ట్, అలాగే ఇది బ్లౌజ్ పార్ట్ అనమాట. ఈ బ్లౌజ్ పార్ట్ మొత్తం ఒకే దగ్గర ఉంచేయకుండా నేనైతే హాఫ్ అనేది కట్ చేసేసి మనకి నడుము దగ్గర కుర్చీలు పెట్టుకొని మనం పెట్టుకుంటాం కదా, అక్కడైతే ఒక హాఫ్ అటాచ్ చేశాను. మొత్తం ఒకే దగ్గర అయితే నాకు అంతగా లుక్ అనిపించలేదు. ఇంకా ఇది వచ్చి కట్టుకొంగు, అలాగే లెహెంగా పీస్లో మిగిలిన పార్ట్ అనమాట. చూసారా, ఈ దుప్పట్టాలోనే ఫోర్ టైప్స్ కూడా ఉన్నాయి. కానీ ఫైనల్గా అయితే లుక్ చాలా బాగుంది. తను ఫోటో కూడా నాకు పెట్టింది, కానీ ఇందులో అయితే నేను పెట్టలేకపోతున్నాను దాన్ని. ఈ లేస్ వేయడం ఇంకొంచెం లుక్ అనేది మంచిగా అనిపించింది అనమాట. ఈ లేస్ క్వాలిటీ అయితే నిజంగా చాలా బాగుంది. ఎవరికైనా కావాలి అంటే ఖచ్చితంగా తీసుకోవచ్చు. ఇంకా అలాగే ఇది బ్లౌజ్ అనమాట. నార్మల్గా మన పెద్దవాళ్ళు అమ్మ వాళ్ళు అందరూ స్టిచ్ చేసుకుంటారు కదా, అలాగే త్రీ డాట్స్ బ్లౌజ్ అయితే స్టిచ్ చేసేసాను. మంచిగానే ఉంది. చెప్పాను కదా మెగా స్లీవ్స్ ఎక్కువగా యూస్ చేస్తూ ఉంటుందని చెప్పి దీనికి కూడా అలానే పెట్టమందనమాట. ఇంకా లట్కన్స్ కూడా నార్మల్గా అయితే పెట్టేశాను, కానీ ఒక లేస్ అలా బేస్లో వేసేసి ఉంచేసాను అనమాట. మరీ సింపుల్గా అయితే బాగోదు అని చెప్పి.
ఇంకా ఫైనల్గా లెహంగా అనమాట. నార్మల్గానేనండి one point five inch width ప్రిల్స్తో అయితే లెహంగా స్టిచ్ చేసేసాను. లెహంగా గురించి టాపిక్ వచ్చినప్పుడల్లా నేను చెప్తానమాట. దీని హిప్ బెల్ట్ అనేది మనం వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ పెడితే చాలా నీట్గా కనిపిస్తుంది, అంతకుమించి ఎక్కువ పెడితే కొంచెం ఆడ్గా కనిపిస్తుంది. సో ఎవరైనా స్టిచ్ చేసుకోవాలి అనుకున్న వాళ్ళు హిప్ బెల్ట్ మాత్రం వన్ పాయింట్ ఫైవ్ ఇంచ్ పెట్టుకుంటే సరిపోతుంది. అది స్టిఫ్గా ఉండాలి అని అంటే అక్కడ బకరం పీస్ అనేది వేస్తారు, అది వేయించుకుంటే చాలా స్టిఫ్గా బొటిక్ స్టైల్లో ఉన్నట్టే ఉంటుంది. ఇంకా దీనికి వచ్చి నేను చూపించాను కదా, ఐరన్ హుక్స్ అనేది పెట్టేసుకున్నాను. క్లాత్తో కూడా హుక్స్ అనేది పెట్టుకోవచ్చు, కానీ అవి తొందరగా చినిగిపోతున్నాయి అని చెప్పి ఇవైతే మళ్ళీ మళ్ళీ స్టిచ్ చేసుకోవచ్చు ఒకవేళ ఊడిపోయినా సరే, అందుకని చెప్పి ఐరన్ ప్లీట్స్ అయితే పెట్టేసుకున్నాను. ఇవి పార్ట్స్ పార్ట్స్గా చూస్తే అంత లుక్ అనిపించకపోవచ్చేమో, కానీ ఈ త్రీ కూడా కంబైన్ చేసుకొని వేసుకుంది తను. ఆ ఫోటో అయితే నేను చూసాను కాబట్టి చెప్తున్నాను, లుక్ అయితే అదిరిపోయింది. ఇంకా నెక్స్ట్ వచ్చి ఇది గుర్తుందా మీకు ఎవరికైనా? ఇప్పుడంటే టిష్యూ ఫ్యాబ్రిక్ అంటున్నాం, టిష్యూ సారీస్ అంటున్నాం, కానీ ఇది తనది ట్వెల్వ్ ఇయర్స్ బ్యాక్ దుపట్టా అనమాట. తన మెచ్యూర్ ఫంక్షన్కి తీసుకున్న డ్రెస్కి తాలూకు దుపట్టా అనమాట. సో ఈ మధ్యన ఇవి కూడా ట్రెండ్లో ఉన్నాయి కాబట్టి దీన్ని కూడా ఎలాగోలా స్టిచ్ చేసే అని చెప్పి నాకు ఒక పింట్రెస్ట్ ఇన్స్పైర్డ్ టాప్ అయితే ఉందన్నమాట. సో దానికి చెప్తుంది నాకు ఎప్పటి నుంచో. సో నేను ఇదైతే చూశాను, ఇలా స్టిచ్ చేశానా అని అడిగితే నీకు నచ్చినట్టు చేసే అని చెప్పి నాకైతే ఇది మళ్ళీ పంపించేసింది. సో దీన్ని అయితే నేను ఇది కూడా నార్మల్ కుర్తీలానే స్టిచ్ చేశాను. కాకపోతే దీనికి హైలైట్ ఏంటి అంటే ఆ వీనెక్ అనమాట. ఎప్పుడైనా మన డ్రెస్సెస్కి నెక్స్ మంచిగా ఎంచుకోవడం చాలా ఇంపార్టెంట్ అనమాట. సింపుల్గా ఉన్న క్లాత్కి సింపుల్గా ఎంచుకుంటేనే బాగుంటుంది. మరీ హెవీగా పెట్టేసుకుంటే మాత్రం ఆడ్గా కనిపించేస్తుంది. దీంట్లో మాత్రం అస్సలు రాంగ్ స్టెప్ వేయద్దు. అందుకే నాకు దీని లుక్ అయితే తను వేసుకున్న తర్వాత చూసాను, నాకు ఇది కూడా చాలా నచ్చింది అనమాట.
యాక్చువల్లీ నేను ఎల్బో హ్యాండ్స్ స్టిచ్ చేయించుకో బాగుంటుంది లుక్ అని చెప్పాను, కానీ నాకు అవి కంఫర్ట్ ఉండవు, మెగా స్లీవ్సే స్టిచ్ చేసే అని చెప్పింది. కానీ ఫైనల్గా అయితే అవి విప్పించేసి మళ్ళీ ఎల్బో హ్యాండ్సే స్టిచ్ చేయించుకుంది. ఇంకా నేనైతే వీటన్నింటికి కలిపి స్క్రంచెస్ కూడా స్టిచ్ చేశాను, క్యూట్గా ఉంటాయి అని చెప్పి తనకు కూడా బాగా ఇష్టం అంట, అందుకని స్టిచ్ చేసేసాను. ఇంకా నేను ఎలా డిజైన్ చేశానో ఎలా స్టిచ్ చేశానో మీరైతే కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి. మన వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా? Bye bye.